పోలీస్ జానీ. ఒక పట్టణంలో పోలీస్ జానీ ఉండేవాడు. ఆయన రూటే సెపరేట్. శాంతి భద్రతల పరిరక్షణకు బాగా కష్టపడుతూ ఉంటాడు. అయితే జానీకి ఓ సమస్య ఉంది. ఒకరోజు స్టేషన్లో కూర్చుని ఉంటాడు. ఇంతలోనే బబ్బు అనే వ్యక్తి అక్కడికి వస్తాడు. అయ్య బాబోయ్, మీరే నన్ను కాపాడాలి, మీరే నాకు న్యాయం చేయాలి సార్. ఈ జానీ ఎవ్వరికీ హాని కలగనివ్వడు. జాలీగా ఎంతటి సమస్యనైనా ఈజీగా పరిష్కరిస్తాడు. ముందుగా ఏం జరిగిందో నాకు చెప్పు, ఆ తర్వాత ఏడు. విషయం చెప్పకుండా ముందే ఏడవకు, నాకసలే కన్ఫ్యూజన్ ఎక్కువ. చెప్పు చెప్పు, ముందర విషయం చెప్పు. అయ్య బాబోయ్, నా డబ్బులన్నీ పోయాయి. ఇప్పుడు నేను ఎలా బతకాలి? ఏం చేయాలి? నా భార్యతో ఏం చెప్పాలి? నీ భార్యతో ఏమైనా చెప్పుకో, ముందుగా నాకు విషయం చెప్పు. ఆ డబ్బులు ఎలా పోయాయి? ఎవరు ఎత్తుకెళ్లారు? ఎప్పుడు జరిగింది? అసలు అన్ని డబ్బులు జేబులో పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నావు? ఎవరు ఎత్తుకెళ్లలేదు సార్. మరి ఎలా పోయాయి? నాకసలే టైం లేదు, అసలే ఏం జరిగిందో చెప్పు, వెంటనే చెప్పు, నాకసలే కన్ఫ్యూజన్ ఎక్కువ. ఇది ఓ గంట కిందటే జరిగింది. ఒకరు నాకు ఫోన్ చేశారు. అయితే తీసుకెళ్లి నువ్వే ఇచ్చావా? ఇక ప్రాబ్లం ఏంటి? అయ్య బాబోయ్, అది కాదండి బాబు విషయం. మరి ఏదండి విషయం? చెప్పు చెప్పు. నాకు ఒకరు ఫోన్ చేశారు, బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాను, మీ account number, ATM card number update చేయాలి, వెంటనే చెప్పండి అనగానే నేను చెప్పేశాను. అయితే కొంతసేపటికే నా అకౌంట్ నుంచి 10,000 రూపాయలు డ్రా అయినట్లు మెసేజ్ వచ్చింది సార్. ఇప్పుడు నేనేం చేయాలి సార్? మీరే నాకు న్యాయం చేయాలి. నా డబ్బులు నాకు ఎలాగైనా వచ్చేలా చూడండి సార్, లేకుంటే నా భార్య నన్ను ఈరోజు ఇంటికి రానివ్వదు. అయ్యో, అది ఇంటింటికి ఉన్న సమస్య గాని ఇప్పుడు నీ డబ్బులు నీకు రావాలి అంతే కదా. ఈ జానీ ఎవ్వరికీ హాని కలగనివ్వడు. జాలీగా ఎంతటి సమస్యనైనా చిటికలో పరిష్కరిస్తాడు. నన్ను నమ్ముకో, అర్థమైందా? ఇంతలోనే జానీకి ఫోన్ వస్తుంది. హలో, ఈ జానీ ఎవ్వరికీ హాని కలుగనివ్వడు. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను? హలో సార్, మేం బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం. ఏం జరిగింది? బ్యాంకులో చోరీ జరిగిందా లేక ఎవరైనా లూటీ చేశారా? ఏం జరిగిందో తొందరగా చెప్పండి, నాకసలే కన్ఫ్యూజన్ ఎక్కువ. మరేం జరగలేదు సార్, ఇప్పుడు బ్యాంకు నిబంధనలన్నీ మారుతున్నాయి. కాస్తంత మీ account number, ATM card number చెప్పండి, వెంటనే అప్డేట్ చేస్తాం. ఆకాశం సార్, ఇంకా లంచ్ చేయలేదు. ఓ, ఈ జానీ అండగా ఉండగా ఎవ్వరూ ఆకలితో బాధపడకూడదు. ఇదిగో మీకు కావాల్సిన నా అకౌంట్ నంబర్, ATM number రాసుకోండి. ఇంతలోనే కానిస్టేబుల్ కలగజేసుకుని ఇలా అంటాడు. అయ్యో సార్ సార్, అది కాదు సార్. జావయ్య, అసలు నీకేమైనా బుద్ధుందా? నేను ఫోన్లో మాట్లాడుతున్నాను కదా, నన్ను డిస్టర్బ్ చేయకు, దూరంగా ఉండు, నాకసలే కన్ఫ్యూజన్ ఎక్కువ.
అది కాదు సార్. ఏది కాదో? కాస్త ఆగుతావా? మన కష్టాలను తర్వాత పరిష్కరించుకుందాం. ముందుగా మనం జనం కష్టాలను తీర్చాలి. That is police. అర్థమైందా? ఆ తర్వాత ఫోన్లో ఆ గుర్తు తెలియని వ్యక్తితో ఇలా అంటాడు. అవును, ఇప్పుడు మీరు ఇప్పుడు అడిగిందేంటి? అదే సార్, మీ అకౌంట్ నంబర్, ATM number రెండు చెప్పండి. ఓకే, రాసుకోండి. Okay, thank you sir. ఈ జానీ ఉండగా భయమెందుకు దండగా. మీ సమస్య ఏమిటో మళ్ళీ చెప్పండి నాకు. అసలే మనకి కన్ఫ్యూజన్ ఎక్కువ. అదేంటి సార్, ఇప్పటిదాకా మొత్తం చెప్పాను కదా. చెప్పావా? ఎప్పుడు చెప్పావు? ఎవరికి చెప్పావు? అదే సార్, నా బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు పోయాయని చెప్పాను సార్ మీకు. ఓకే ఓకే, నాకు గుర్తుకొచ్చింది. ఏ జానీ ఉండగా మీకు భయమెందుకు దండగా. ఇంతలోనే జానీ ఫోన్ నంబర్కు ఓ మెసేజ్ వస్తుంది. దానిని చూసుకుని ఇలా అంటాడు. అయ్యో, ఇదేమిటి? నా అకౌంట్ నుంచి 20,000 రూపాయలు మాయమయ్యాయి. నేను బ్యాంకుకి వెళ్ళలేదు, తీసుకోనేలేదు, మరి ఎలా పోయాయి? అయ్యో సార్, ఇప్పటిదాకా మీరు ఫోన్లో గుర్తు తెలియని వ్యక్తికి account number, ATM card number చెప్పేశారు సార్. అతడే మీ డబ్బులను ఆన్లైన్లో దొంగిలించేశాడు సార్. అవునా, నిజమా? అయ్యయ్యో, ఇప్పుడెలా? పోలీసుడికే టోకరా వేసేశాడే. అయ్యో సార్, మీరు నాలాగానే పోగొట్టుకున్నారా? ఇక మేం ఎవరికి చెప్పుకోవాలి? Okay okay, don't worry. ఈ జారీ ఉండగా ఎవరికీ హాని కలుగదు. ఇక మీదట గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి అకౌంట్ నంబర్, ATM number అడిగితే చెప్పనే చెప్పకండి. డబ్బులు పోతే తిరిగి రావడం కష్టం.